Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అచ్చంగా స్ట్రీట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే మసాలాస్తోనే చాలా క్విక్ అండ్ ఈజీగా అలాగే హైజీనిక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ విధంగా ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చామంటే వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ఇక్కడ వచ్చేసి 300 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఆల్రెడీ చిన్న ముక్కల కింద కట్ చేపించేసి తెచ్చుకున్నాను అనమాట. ముక్కలు ఈ విధంగా కట్ చేపించేసుకొని అలాగే నేను వాష్ చేసి పెట్టేసుకున్నాను. వీటిని బౌల్లోకి వేసేసుకుందాం. ఇందులోకి బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారం, ఒక 1 స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కానీ వేసుకొని ఈ మసాలాస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మసాజ్ చేసుకోండి. ఈ మసాజ్ అనేది ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు చేసుకున్నామంటే చికెన్కి ఈ మసాలాస్ అన్నీ కానీ చక్కగా పట్టేస్తాయి. ఫైనల్గా ఇప్పుడు ఇందులోకి ఒక కోడిగుడ్డుని పగలగొట్టేసి వేసుకోండి. కొంతమంది ఓన్లీ వైట్ని మాత్రమే వేసుకుంటూ ఉంటారు. నేను ఇక్కడ హోల్ ఎగ్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బైండింగ్ కోసం బాగా పనిచేస్తుంది. ఈ విధంగా బాగా మసాలాస్ అన్నీ పట్టించేసి చికెన్ని మీకు టైం ఉంటే ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి. టైం లేదు అనుకునే వాళ్ళు వెంటనే కానీ ఫ్రై చేసేసుకోవచ్చు. వచ్చేసి అరగంట పాటు చికెన్ని ఇట్లాగే వదిలేసాను. అరగంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, చికెన్ అనేది చాలా చక్కగా మ్యారినేట్ అయ్యింది. ఇప్పుడు మనము ప్యాన్లోకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఈ చికెన్ ముక్కల్ని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఆయిల్ వచ్చేసి మరీ ఎక్కువగా ఏం తీసుకోని అవసరం లేదనమాట. చికెన్ ముక్కలు మునిగే వరకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా స్లోగా డ్రాప్ చేసేసుకుందాం. మనం తీసుకున్న ఈ చికెన్ ముక్కల్ని 2 సార్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వేసుకున్నాం కదా, కొద్దిగా ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని వేరే సైడ్ కానీ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి తీసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కానీ మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగానే ఉండిపోతుంది. నేను వచ్చేసి ఈ చికెన్ ముక్కల్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే 10 నిమిషాల పాటు వేయించుకున్నాను. ఒకసారి వేగడానికి 10 నిమిషాలు టైం పట్టిందనమాట. మీరు తీసుకునే చికెన్ ముక్కల సైజుని బట్టి టైం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ పెద్ద ముక్కలను తీసుకుంటే ఇంకాస్త టైం అనేది ఎక్కువ పడుతుంది. నేను చిన్నవే తీసుకున్నా కాబట్టి నాకు ఒక 10 నిమిషాల లోపలే ఇవే ఫ్రై అయిపోయాయి అనమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని బయటకు తీసేసుకొని ఇప్పుడు మిగిలిన చికెన్ ముక్కల్ని కానీ ఇందులో వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న ఈ చికెన్ ముక్కల్ని కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి పక్కకు తీసుకోండి. ఈ విధంగా అన్ని చికెన్ ముక్కల్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి 5 గుడ్లని పగలగొట్టేసి వేసుకోండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేది కాస్త ఎక్కువగా తక్కువగా వేసుకోవచ్చు. నేను కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎగ్స్ కానీ అలాగే చికెన్ కానీ కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉన్నట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని బీటర్ సాయంతో లేదంటే విస్కర్ సాయంతో బాగా బీట్ చేసి తీసుకోండి. ఈ విధంగా బాగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ఇదే ఆయిల్లోకి వేసేసుకుందాం. ఆమ్లెట్ రూపంలో వేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా వేసుకున్న ఆమ్లెట్ని కాస్త పచ్చిగా ఉన్నప్పుడే గరిటె సాయంతో కొద్దిగా పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్లోకి ఎగ్ పీసెస్ అనేది కాస్త పెద్దగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ తినడానికి అలాగే చూడడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్ ఫ్రైని ప్లేట్లోకి తీసేసుకొని రెడీగా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు అలాగే ఉల్లిపాయ తరుగుని మీకు నచ్చినంత వేసుకోండి. ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ అలాగే ఒక వెల్లుల్లిని రెబ్బల కింద కట్ చేసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకుందాం. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం రైస్లో వేసుకొని కుక్ చేసుకో ఉంటాం కదా, అలాగే మనము ఇందులో సాసెస్ కానీ వేస్తాం కాబట్టి సాసెస్లో కానీ ఉప్పు అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు క్యాబేజీ తరుగు అండ్ అలాగే ఒక హాఫ్ కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఒక పావు కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని కానీ యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్, ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. మీరు కారం ప్లేస్లో కావాలైతే రెడ్ చిల్లీ సాస్నైనా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు టాస్ చేసుకున్నామంటే వెజిటేబుల్స్ అన్నీ కానీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ వెజిటేబుల్స్ ఫ్రై అయ్యే లోపల ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, వాటిని మీకు కావాల్సిన విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. మనం కావాలైతే ఇట్లాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వాటినైనా వేసుకోవచ్చు. స్ట్రీట్ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ముక్కల కింద కట్ చేసేసి వేస్తారనమాట. నేను కానీ అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని చికెన్ పీసెస్ని కానీ కట్ చేసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న వీటిని ఆల్రెడీ వెజిటేబుల్స్ కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి, దీంట్లో వేసేసుకోండి. అండ్ అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని కానీ వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కానీ ఒక నిమిషం పాటు మసాలాస్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్ని 2 కప్పుల వరకు యాడ్ చేసేసుకుందాం. అలాగే ఫ్రైడ్ రైస్లోకి కలర్ఫుల్గా కనపడడానికి స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొద్దిగా కొత్తిమీర తురుమును వేసుకుంటున్నాను. కొన్ని వచ్చేసి పక్కకు పెట్టుకుందాం పైన గార్నిషింగ్ కోసం. ఇప్పుడు ఈ మసాలాస్ చికెన్ ఎగ్ ఈ రైస్కి బాగా మిక్స్ అయ్యేలాగా కిందికి పైకి బాగా మిక్స్ చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైడ్ రైస్ని మనము స్ట్రీట్ స్టైల్లో ఎంత ఈజీగా అలాగే హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టిన దీన్ని వేడివేడిగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అచ్చంగా స్ట్రీట్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని మీరు ఒత్తిగా అయినా తినచ్చు, లేదంటే రైతా ఉల్లిపాయలతో సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, స్ట్రీట్ స్టైల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని మనం ఎంత ఈజీగా అలాగే హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.